జాల సోమనాథ శాస్త్రి గారు వీరు హైదరాబాద్ వాస్తవ్యులు. రెండు వేల పద్నాలుగులో ఉస్మానియా విశ్వవిద్యాలయం వారి దూర విద్యా కేంద్రం నుండి జ్యోతిషంలో ఎంఏ పట్టా పొందారు. జగద్గురు శ్రీ దేవనాథ వేద విజ్ఞాన మరియు పరిశోధనా సంస్థ నాగపూర్ వారి వేదవాంగ్మయ పరిచయం మరియు అడ్వాన్స్ సర్టిఫికెట్ కోర్సులు కూడా ఆయన పూర్తి చేశారు. కవికులగురు కాళిదాస సంస్కృత విశ్వవిద్యాలయం రామ్టెక్ మహారాష్ట్ర వారి రత్నగిరి ఉపకేంద్రం వారి భారతీయ కాలగణన సర్టిఫికెట్ కోర్సు కూడా పూర్తి చేశారు. హైదరాబాద్ నగరంలో ఉన్న జేకేఆర్ ఆస్ట్రో రీసెర్చ్ ఫౌండేషన్ వారు నిర్వహించే ఉచిత జ్యోతిష తరగతులలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై ఒకటి వరకు జ్యోతిష బాలశిక్ష పాఠ్యాంశముల అధ్యాపనం చేశారు. రెండు వేల పదహారు నుండి హైదరాబాద్లో ఇస్రో సంస్థ నుండి సేవానివృత్తి పొందిన వాతావరణ శాస్త్రవేత్త డాక్టర్ జిఏ రామాగారి నేతృత్వంలో ఏర్పడిన వాతావరణ పంచాంగ పరిశోధనా బృంద సభ్యుడిగా ప్రతి సంవత్సరం వాతావరణ పంచాంగం ప్రకటించడానికి సహకరిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి నుండి వేద సంస్కృతి పరిషత్ హైదరాబాద్ వారు ప్రతి ఆదివారం నిర్వహించే జ్యోతిర్వాణి ఉపన్యాసధార అంతర్జాల సమావేశమునకు సమావేశకర్తగా వ్యవహరిస్తున్నారు. ఎంతో వైజ్ఞానికత ఉన్న జ్యోతిష శాస్త్ర అధ్యయనం కొనసాగిస్తూ జ్యోతిషంతో సహా మన ప్రాచీన శాస్త్రములలో, మన ఆచార సాంప్రదాయాలలో నేటి నిత్య జీవితానికి అన్వయించుకోవడానికి వాటిలో ఉన్న శాస్త్రీయతను యువతకు వివరించడమే జీవిత లక్ష్యముగా రెండు వేల పద్నాలుగు నుండి ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా జ్యోతిష విద్యను బోధిస్తున్నారు. జ్యోతిష శాస్త్రంలో ఉన్న వైజ్ఞానికత నేర్చుకోవడానికి అభిలషించే వారి ఎవరికైనా ఉచితంగా జ్యోతిష బాలశిక్ష పాఠాల బోధన కొనసాగిస్తున్నారు. శ్రీ జాలా సోమన శాస్త్రి గారు పంతొమ్మిది వందల యాభై ఆరులో జన్మించారు. ఎంకామ్ ఉన్నత విద్యను, C A I B, M A Vedic astrology, M A వేదాంగ జ్యోతిష ఇత్యాదులన్నీ కూడా ఆయన పట్టాలు పొందారు. శ్రీ జాలా సోమనాథ శాస్త్రి గారు M Com, C A L L B, M A Vedic astrology, M A వేదాంగ జ్యోతిష వీటిలో పట్టభద్రులైనారు. ప్రస్తుతం హైదరాబాదులో నివసిస్తున్నారు. వీరి ఫోన్ నెంబర్ ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది మూడు ఒకటి మూడు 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 రెండు. శ్రీ జాలా సోమనాథ శాస్త్రి గారిని యోగమంజరి యూట్యూబ్ ద్వారా విశ్వాసనామ సంవత్సరంలో ప్రధాన ఉపన్యాసకుడిగా మన వీడియో ద్వారా మీ అందరికీ పరిచయం చేస్తున్నాను.
ఆదిత్యచంద్రాకుజ సౌమ్య జీవా శుక్రార్కపుత్రామపి రాహుకేతు ఏతే గ్రహాణాం సకలార్థసిద్ధిం కుర్వంతు కాలే స్థిరభోగనిత్యా. శ్రీమాత్రే నమః. గురుభ్యో నమః. యోగమంజరి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం, శుభాకాంక్షలు. మనం త్వరలోనే నూతన చాంద్రమాన సంవత్సరంలో అడుగుపెట్టబోతున్నాం. అందరికీ ఆ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాశీస్సులు. మన భారతీయ విజ్ఞాన ఖనిలో ఋషులు మనకు నిత్య జీవితంలో ప్రకృతితో సమన్వయం చేసుకుంటూ మన జీవితాన్ని ఎలా ప్రతిరోజు జాగ్రత్తగా, సుఖప్రదంగా, సౌకర్యవంతంగా చేసుకోవాలో వాళ్ళు ఎన్నో వేల ఏళ్ళు పరిశోధించి మనకు శాస్త్రాలు అందించారు. అలాంటి శాస్త్రాలలో మొట్టమొదటి శాస్త్రం జ్యోతిష్ శాస్త్రం. ఆ జ్యోతిష్ శాస్త్రంలో మనం ప్రతిరోజు ఎలా ఉండాలి, ఈ గ్రహాలు అవన్నీ తిరుగుతూ ఉంటే మనకి ఏమవుతుంది, వాటి ప్రభావం మన మీద ఎలా ఉంటుంది అన్న విషయాలు జ్యోతిష్ శాస్త్రంలో మనకి వాళ్ళు పూర్తిగా నిర్ధారించి చెప్పారు. ఆ క్రమంలో వచ్చే సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని చెప్పుకోవడం మనకి చాలా అవసరం కాబట్టి నూతన చాంద్రమాన సంవత్సరం వచ్చినప్పుడల్లా వచ్చే సంవత్సరం ఎలా ఉండబోతోంది అని చెప్పడానికి ఎన్నో రకాలైనటువంటి సూత్రాలను మనకు అందించారు. దాంట్లో ఈ విషయాలన్నీ కూడా మనం దేశ గోచారము అంటాం. ఈ దేశ గోచారం అనే విభాగంలో వచ్చే సంవత్సరం ఏ గ్రహశక్తి ఏ బాధ్యతతో మన మీద ప్రభావం చూపిస్తుంది అన్న విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. ఆ క్రమంలో మనకి తెలిసేలా రాజని, మంత్రి అని ఇలా రకరకాల విధాలుగా గ్రహాలకి అధికారాలు సంక్రమింపజేసి లెక్కల ప్రకారం చేసి మనకి వాటి ఫలితాలు కూడా సూచించారు. ఆ క్రమంలో ఈ సంవత్సరము రాజు ఎవరు, మంత్రి ఎవరు, వీళ్ళు ఏం చేస్తారు అన్న విషయాలు మనం కొంచెం సేపు మాట్లాడుకుందాం.
ఈ రాజాది నవనాయక విధానంలో తొమ్మండుగురు నాయకుల నాయకత్వాల బాధ్యతలను గ్రహాలు తీసుకుంటాయి. అంటే గ్రహాలు భూమండలాన్ని ప్రభావితం చేస్తున్నప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా ఏ గ్రహము ముఖ్యంగా ముందుగా ముందుకు ఉండి ఒక నాయకత్వం తీసుకుని చేస్తుందో దాన్ని రాజు అంటారు. ఆ రాజు అనే గ్రహం ఈసారి మనకి రవిగ్రహమే అయింది. సూర్యుడు సౌరమండలంలో చాలా అతి ముఖ్యమైనటువంటి శక్తి. ఆ శక్తి నుండే అన్నీ నడుస్తున్నాయి. అలాంటి సూర్య భగవానుడు ఈ సంవత్సరం రాజుగా మనల్ని ప్రభావితం చేస్తాడు. అంటే మన భారతదేశంలో ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి రాజులు ఉన్నట్టుగా ఈ ప్రకృతికి, ఆ ప్రకృతి మన మీద చూపే ప్రభావానికి ఆయన రాజు. ఆయనతో పాటు ఆయనకి తోడుగా ఉండి అన్నీ చూసుకోవడానికి చంద్రుడు మంత్రి అయ్యాడు. రెండు బింబగ్రహాలు రాజు మంత్రి అయ్యాయంటే మనకి చాలా బాగుంటుందనే అర్థం. ఆ క్రమంలో రాజు మంత్రి చంద్రుడు రవి అయిన తర్వాత సేనాధిపతి అంటే మన సమాజంలో అన్ని రకాల రక్షణకు వాటికి సంబంధించిన విధానంలో శనీశ్వరుడు సేనాధిపతి అయ్యాడు. సస్యాధిపతి అంటే పంటలు లేదా మనం జాతీయ ఆదాయం అనేటువంటి విషయాలు చెప్పుకుంటే వాటికి సంబంధించిన విషయంలో బుధుడయ్యాడు. ఇది చాలా మంచి పరిణామం. బుధుడు సస్యాధిపతి కావడం మంచి విశేషం. ధాన్యాధిపతి కుజుడయ్యాడు. ధాన్యాధిపతి అంటే పంటల దిగుబడి, ఏ పంటలు ఎక్కువ పండుతాయి అని చెప్పడానికి కుజుడు. తర్వాత వాణిజ్యానికి అర్ఘాధిపతి, వాణిజ్య విషయాలన్నింటి కూడా అర్ఘాధిపతి మళ్ళీ రవిగానే ఉన్నాడు. రవి గ్రహం నాయకత్వం వహిస్తుంది. తర్వాత మేఘాధిపతి అంటే వర్షాలకు కారణమయ్యే మేఘాలు కూడా రవి అధీనంలోనే ఉంటాయి, రవి శక్తి అధీనంలో ఉంటాయి. తర్వాత రసాధిపతి శుక్రుడు, ఇది మంచి పరిణామమే. రసాధిపతి అంటే మనం వాడుకునేటువంటి వస్తువుల్లో తేమ, తడి ఉండేటివి అన్నింటిలోనూ ఉంటుంది, కేవలం లోహాలలో ఉండదు. అందువల్ల లోహాల వంటివి మాత్రం నీరసములు అంటారు, నీరసాధిపతి అంటారు. సో ఆ రసాధిపతి శుక్రుడయ్యాడు, నీరసాధిపతి కుజుడయ్యాడు. ఈ రెండు ఆ గ్రహ కా వాటి యొక్క శక్తులను బట్టి సరిగ్గానే ఉన్నాయి. తర్వాత పురోహితుడు బుధుడయ్యాడు. ఇంతవరకు నవనాయకులయ్యారు, ఇంకా కొంతమంది ఉపనాయకులు అంటారు. వాళ్ళలో మనం ఎవరెవరు ఏమిటనేది చెప్పుకుందాం. పురోహితుడు బుధుడు. పురోహితుడు అంటే సమాజానికి కావలసిన విజ్ఞానం అందించేవాడు, మార్గదర్శనం చేసేవాడు బుధుడు. పరీక్షకుడు అంటే అన్ని లెక్కలు సంబంధించి చూసేవాడు బుధుడు, ఆయన కూడా బుధుడే. గణకుడు శుక్రుడు, శుక్రుడు గణకుడయ్యాడు అంటే చిట్టా రాసేవాళ్లాగా మనకి శుక్రుడు ఆ శుక్రశక్తి చేస్తుంది. గ్రామపాలకుడు రవి. దైవజ్ఞుడు అంటే విషయాలన్నీ తెలిసి మళ్ళీ మనకు బోధించడానికి ఆయన రవియే. రవి అన్ని శాస్త్రాలు తెలిసినటువంటి గ్రహశక్తి. హనుమంతుడు ఆయన దగ్గరే నవవ్యాకరణం నేర్చుకున్నాడు. ఆయా అలాంటి రవిశక్తి దైవజ్ఞుడయ్యాడు. రాష్ట్రాధిపతి రవి అయ్యారు, సర్వదేశోద్యోగపతి చంద్రుడయ్యారు, అశ్వాధిపతి చంద్రుడయ్యారు, గజాధిపతి బుధుడయ్యారు. ఇవన్నీ ఏమిటి అంటే మన చుట్టూ ఉండేటువంటి జంతుజాలాల యొక్క ప్రభావం గురించి చెప్పడానికి ఇవన్నీ చెప్పుకొచ్చారు. పశువు మిగతా పశువులన్నిటికీ అధిపతి రవి, దేవాధిపతి అంటే దైవశక్తులకి అధిపతి బుధుడు, నరాధిపతి అంటే మానవులకి శని, గ్రామాధిపతి బుధుడు, వస్త్రాధిపతి శుక్రుడు, రత్నాధిపతి రవి, వృక్షాధిపతి కుజుడు, జంగమాధిపతి శని, సర్పాధిపతి శుక్రుడు, మృగాధిపతి రవి, శుభాధిపతి రవి, స్త్రీలకు అధిపతి రవి. ఇవి నాయక ఉపనాయక పేర్లు మనకి. వీటి కారణంగా మనకి సమాజంలో, మన ప్రకృతిలో మనకి ఎలాంటి మార్పులు ఉంటాయి, ఏమి ఉండబోతున్నాయి అనేది ఊహించడానికి, ఫలితాలు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. మన పంచాంగాలలో ఈ వీటన్నిటి మీద ఆధారపడే మనకి ఫలితాలు చెప్పడం జరుగుతుంది. మన ఋషులు మనకు అందించిన విజ్ఞానంలో మరొక విశేషం ఏమిటంటే, ఈ గ్రహాలన్నీ నిరంతరం చరిస్తూ ఉంటాయి. అంటే భూమి రోజు తిరుగుతున్నట్టుగానే భూమి రోజు సూర్యుడి చుట్టూ తిరుగుతోంది, రోజుకు ఒక డిగ్రీ చొప్పున తన చుట్టూ తాను తిరుగుతూ తిరుగుతోంది. అలాగే మిగతా గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. వాటికి అలసట లేదా విరామం అనేది ఉండదు. అలాంటి క్రమంలో మనకి గ్రహాలు ఒక్కోసారి కొన్ని శక్తులు ఒక దగ్గరికి వస్తుంటాయి. ఒక దగ్గరికి అంటే ఒకే చోటికి కాదు, మన భూమి నుంచి చూస్తున్నప్పుడు ఒకే కోణంలో అన్నీ కనపడతాయి. ఏ గ్రహం కక్షలో ఆ గ్రహం ఉంటుంది. ఆ క్రమంలో మనకి యోగాలు ఏర్పడతాయి. యోగము అంటే కలయిక. ఆ యోగాలు ఏర్పడినప్పుడు కొన్ని యోగాలు అంటే కొన్ని గ్రహశక్తులు ఒక దగ్గరికి రావడం అనేది మనకి మంచి చేయవచ్చు, కొన్ని మంచి చేయకపోనువచ్చు. మంచి చేసే యోగాలని శుభయోగాలని, మనకి మంచి చేయని యోగాలని, ఇబ్బందులు కలిగించే యోగాలని అశుభయోగాలు లేదా అరిష్ట యోగాలు అంటారు. అరిష్ట యోగాలు అన్నంత మాత్రాన ఇది జరగబోతుంది అని మనం భయపడకూడదు. జరిగే అవకాశం ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవచ్చును అనుకోవాలి. ఆ క్రమంలో మనకి ఈ సంవత్సరము మనకి ఋషులు శుభయోగాల కన్నా ఎక్కువ అరిష్ట యోగాల గురించి ఎక్కువగా రాస్తారు పంచాంగాల్లో. మనం అందరం పంచాంగాల్లో చదువుకోవచ్చు కూడా. ఆ అరిష్ట యోగాల్లో ముఖ్యమైనటువంటివి ఏమిటి, వాటి వల్ల ఏమి ఇబ్బందులు కాబోతున్నాయి దేశానికి అనే విషయాలు మనం చెప్పుకుందాం. వత్సరాది నుండి అంటే మనకి ఉగాది మొదలైన అప్పటి నుండి పద్దెనిమిది మే వరకు మీనములో మీనరాశిలో శని, తర్వాత రాహు ఉంటారు. వాళ్ళిద్దరూ కలిసి ఉంటే మళ్ళీ కొంత ప్రభావం ఉంటుంది. అలాంటి ప్రభావం కారణంగా దేశక్షోభం అంటే దేశంలో అందరికీ అశాంతి, క్షితిపతి మరణం అంటే ముఖ్యమైనటువంటి పాలకులకి అనారోగ్యాలు, తర్వాత సస్య వినాశనం అంటే పంటలు పాడవడం అనేది జరిగే అవకాశం ఉంది. ఇదంతా సూచన.
తర్వాత వత్సరాది నుండి పద్నాలుగు మే వరకు సుమారు ఒక నాలుగు నెలలు గురువు శని మూడు పదకొండు అక్షంలో ఉంటారు. అంటే మన చుట్టూ ఉన్నవన్నీ ఒక వృత్తం కాబట్టి దాంట్లో శని నుండి గురు గురువు మూడవ రాశిలో ఉంటాడు, గురువు నుండి శని పదకొండవ రాశిలో ఉంటాడు. ఇది దీన్ని త్రిలాభ స్థితి అంటారు. ఈ స్థితిలో ఏం జరుగుతుంది అంటే అలా వాళ్ళు ఉన్నంతసేపు రవి కేవలం ఒక నెల ఉంటాడు, తర్వాత మన వీళ్ళు ఎక్కువసేపు ఉంటారు. గురువు శని రవి అయితే నెల ఉంటారు, కానీ గురువు శని కాస్త ఎక్కువ రోజులు ఉంటారు కాబట్టి పద్నాలుగు మే వరకు ఉంటుంది. తర్వాత గురువు రాశి మారుతుంటాడు. ఆ కారణంగా ఏం జరగవచ్చు అంటే వింధ్యాద్రి లంకయోరు మధ్యే పతంతి శవకోటయ అన్నారు. అంటే వింధ్య నుంచి, వింధ్యాద్రి అంటే వింధ్య పర్వతాల శ్రేణి నుంచి లంక వరకు కూడా ఉన్నటువంటి భూభాగంలో మన భారతదేశం, దక్షిణ భారతదేశంలో ఏం జరగవచ్చు అంటే శవకోటయ, ప్రజలకి బాగా అనారోగ్యం జరిగి ఎక్కువ మంది చనిపోయే అవకాశం ఉంది అని. తర్వాత వత్సరాది నుండి ఇరవై ఏడవ జూలై వరకు కాలసర్పయోగం ఉంది. కాలసర్పయోగం అంటే రాశిచక్రంలో రాహుకేతువుల మధ్య ఒకవైపు మాత్రమే అన్ని గ్రహాలు ఉండే స్థితి. ఇది సాధారణంగా రెండు రెండున్నర సంవత్సరాలకు ఒకసారి వస్తూనే ఉంటుంది. ఆ స్థితి కారణంగా దేశంలో సాధారణంగా పంటనాశనాలు, తర్వాత రాజులకి కష్టాలు వస్తాయి. తర్వాత పదహారవ మే నుండి సంవత్సరాంతం వరకు అంటే మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని రవి రాహువులు పక్కపక్క రాసుల్లో ఉంటారు. శని ముందు రాశిలో ఉంటాడు, రాహు వెనక రాశిలో ఉంటాడు. దీన్ని శనికి వ్యయంలో రాహు ఉన్నాడు అంట. శనికి పన్నెండవ ఇంట రాహు ఉన్నట్టయితే అది కూడా ఒక యోగం, అరిష్టయోగం. దాని కారణంగా భారతదేశంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాలు ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో బాగా మనకి సస్యహాని అంటే పంటలు హాని, పంటలకి హాని అని చెప్పుకో చెప్పబడింది. తర్వాత జూన్ ఏడు నుండి ఇరవై ఎనిమిది జూలై వరకు కుజ గ్రహము కేతు గ్రహము ఒకే రాశిలో ఉంటాయి. కుజకేతువుల యుతి అంటాం. ఆ కారణంగా మళ్ళీ అంగ వంగ కళింగ ఈ రాష్ట్రాలలో అంటే సుమారు ఈ తూర్పు భారతదేశంలో మన తెలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి ప్రాంతంలోనే సస్యహాని, ధరాభీతి. సస్యహాని అంటే పంటలకి నష్టం, ధరాభీతి అంటే భూకంపాలు వచ్చేటువంటి అవకాశం. తర్వాత ఇరవై తొమ్మిది జూలై నుండి పద్నాలుగు సెప్టెంబర్ వరకు మనకి అది ఒక మూడు నెలల పాటు కుజుడు శని సమసప్తకంలో ఉంటారు. అంటే రాశి చక్రంలో కుజుడు ఉన్న రాశి నుండి ఏడవ రాశిలో శని ఉంటాడు, శని ఉన్న రాశి నుంచి కుజుడు ఏడవ రాశిలోనే ఉంటాడు. ఈ సమసప్తక స్థితి కూడా ఈ రెండు గ్రహాలు అతి శక్తివంతమైనవి కాబట్టి అవి అలా ఉన్నప్పుడు వాటి మధ్య ఉండేటువంటి సంబంధం కారణంగా మనకి అయోధ్య నుంచి లంక వరకు ఉన్నటువంటి దేశంలో దుర్భిక్షము, శస్త్రభయము అని వచ్చింది. దుర్భిక్షము అంటే ఎక్కువ కరువు కాటకాలు ఉండొచ్చు, శస్త్రభయము అంటే మామూలుగా సామాజిక అల్లర్లు అలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. తర్వాత ఇరవై ఏడవ జూలై నుండి ఇరవై ఆగస్టు వరకు శుక్రుడు గురువు సమసప్తకంలో ఉంటారు. వాళ్ళిద్దరూ మళ్ళీ ఒకటి ఏడు అక్షంలో ఉంటారు. దాని కారణంగా కావేరి వింధ్య పర్వతం మధ్యలో అంటే మన దక్షిణ భారతదేశ ప్రాంతంలో మనకి ఎక్కువ మా జనులకి ఆరోగ్యం కారణంగా హాని ఉంది, అనారోగ్యం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. తర్వాత ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి ఇరవై ఎనిమిది నవంబర్ వరకు సుమారు రెండు నెలల పాటు గురువు అతిచారంలో ఉంటాడు. అంటే ప్రతి గ్రహం కూడా అన్ని గ్రహాల గురుత్వాకర్షణ శక్తికి లోబడి సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తుంది. ఆ పరిభ్రమణం ఒక్కోసారి కొంచెం వేగంగా జరుగుతుంది, కొంచెం ఒక్కొక్కసారి తక్కువగా జరుగుతుంది. భూమి కన్నా అతి వేగంగా గురువు చరిస్తాడప్పుడు దాన్ని అతిచారం అంటాం. ఆ అతిచారం అనేది జరిగితే కూడా గురువు అతిచారంలో ఉంటే, గురువు చాలా పెద్ద గ్రహం కాబట్టి గురువు మూడు రాసుల్లో కనుక ఏదైనా సంవత్సరంలో ముందుకు నడిచి వెళితే మళ్ళీ తర్వాత వక్రమై వెనక్కి వస్తారు. కానీ అలా వెళ్ళినట్టయితే మూడు రాసుల్లో కనుక ఆయన వెళ్ళినట్టయితే మన శాస్త్రాలలో ఏం చెప్పబడింది అంటే బాగా జనహాని జరుగుతుందని. మళ్ళీ మనకి ఆ రాజు శక్తిహీనుడిగా అయిపోతాడు. తర్వాత ఈ ఆరోగ్య విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పబడింది. తర్వాత జూన్ ఆరు నుండి జూలై ఎనిమిది వరకు శని మీనంలో ఉండి కుజుడి చేత చూడబడుతుంటాడు. ఆ కుజుడి చేత చూడబడడం వల్ల ఆ రెండు శక్తుల మధ్య సంబంధం వచ్చింది కాబట్టి మళ్ళీ దుర్భిక్షము, క్షుద్భయము. దుర్భిక్షము అంటే కరువు కాటకాలు, క్షుద్భయము అంటే ఆకలి. అంటే బహుశా ఆహార పదార్థాల ఆహార విషయంలో ఆహార పదార్థాలు ధాన్యాల విషయంలో కొరతలు రావడం అలాంటివి జరుగుతాయి. తర్వాత పద్దెనిమిదవ అక్టోబర్ నుండి డిసెంబర్ ఐదు వరకు మీనరాశిలో శని గురువు దృష్టితో ఉంటాడు. అంటే గురువు అతన్ని చూస్తుంటాడు. గురుగ్రహపు శక్తి తరంగాలు శని వైపు రుజుమార్గంలో ఉంటాయి. అప్పుడు దుర్భిక్షము, క్షుద్భయము, మళ్ళీ కరువు కాటకాలు, ఆకలి సంబంధించినటువంటి భయాలు ఉంటాయి. అక్టోబరు పద్దెనిమిది నుండి డిసెంబర్ ఐదు వరకు మీనంలో మళ్ళీ శని ఉండి అలాగే ఉంటారు. జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు మీనంలో శని వక్రిస్తాడు. గ్రహాలు వక్రించడం, అతిచారంలో పోవడం రెండూ మనకి నష్టాలే. ఆ క్రమంలో శని వక్రిస్తున్నాడు కాబట్టి మళ్ళీ దుర్భిక్షము, సస్యనాశం జరుగుతోంది, అంటే పంటలకి హాని. జూన్ పదకొండు నుండి ఆర్ద్ర మొదలైన నక్షత్రాల ద్వారా, అంటే మిథున రాశి నుంచి మనకి బుధుడు ఉదయిస్తున్నాడు. అంటే అప్పటిదాకా బుధుడు సూర్యుడితో పాటు వస్తూ మనకు కనపడలేదు, తర్వాత కనపడడం మొదలు పెడతాడు. అలా వస్తే ఏమవుతుంది అంటే అనావృష్టి, దుర్భిక్షము, రాజవిడ్వరం, రోగభయం అని చెప్పబడింది. అంటే పరిస్థితులు మనకి అనుకూలంగా ఎక్కువగా ఉండవు ప్రకృతిలో. తర్వాత మార్చి ఆరు ఇరవై రెండు వేల ఇరవై ఆరు నుండి వత్సరాంతం వరకు, అంటే సుమారు పదమూడు రోజులు కుజుడు రాహువు యుతి చెందుతారు. అంటే కుంభరాశిలో కుజుడు రాహువు ఉంటారన్నమాట స్థితి, గ్రహస్థితి. అది కూడా మనకి ఒక దుర్యోగమే. అది వచ్చే సంవత్సరానికి కొనసాగుతుంది. ఆ దాని కారణంగా అంగ వంగ కళింగ రాష్ట్రాలలో సస్యహాని, తర్వాత ధరాభీతి అంటే భూకంపాల భయం కూడా ఉండే అవకాశం ఉంది. ఈ విధంగా యోగాలు ఉన్నప్పుడు కొన్ని మరో మరికొన్ని ఆ విశేషాలు ఏవైతే ఉంటాయో గ్రహ చలనంలో అవి కూడా మనకి ఇబ్బందులు కలిగించే ఉంటాయి. వాటిలో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా గురువు మూడు రాసులలో సంచరిస్తుంటే బాగా జనహాని జరుగుతుంది. తర్వాత పదిహేడవ నవంబరు ఇరవై మూడవ నవంబరు మధ్యలో వృశ్చిక రాశిలో మూడు గ్రహాల కూటమి ఏర్పడుతుంది. తర్వాత అది యుద్ధ భయాన్ని కలిగిస్తుంది. పదహారవ జనవరి నుండి ఏడు ఫిబ్రవరి వరకు కొంచెం కాలమే, కానీ మకర రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతుంది. దానివల్ల కూడా యుద్ధ భయము. పదమూడవ ఫిబ్రవరి నుండి పదిహేడవ మార్చి వరకు కుంభరాశిలో చతుర్గ్రహ కూటమి, అంటే నాలుగు గ్రహాలు కొద్దిసేపు కలిసి ఉంటాయి. ఆ తర్వాత ఆ కాలంలోనే ఇరవై ఆరు ఫిబ్రవరి నుండి మార్చి ఒకటి వరకు పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. మనకి ఈ సంవత్సరం ఆరంభంలో షష్టగ్రహ కూటమి ఉంది అని అనుకున్నాం, తెలుసుకున్నాం మనం ఇంతకుముందు. తర్వాత ఈ ఈ మధ్యలోనే మార్చి మూడో తేదీ నాడు ఫాల్గుణ మాసంలో పూర్ణిమ నాడు మళ్ళీ చంద్రగ్రహణం వస్తుంది. మరొక చంద్రగ్రహణం భాద్రపద మాసంలో పా పూర్ణిమ నాడు కలుగుతోంది. సో ఈ చంద్రగ్రహణాలు, ఇలాంటి యోగాలు ఇవన్నీ కూడా మనకి ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలని చూపిస్తుంటాయి, సూచిస్తుంటాయి. కాబట్టి వాటన్నింటినీ మనం చూసుకుని జాగ్రత్త పడి మనం నిత్య జీవితంలో వీలైనంత ఎక్కువ ధార్మిక జీవన విధానాన్ని అవలంబించి మన ఆచారాలకి సంప్రదాయాలకి తగినట్టుగా మన కులదేవతలని, ఇష్టదేవతలని, మన ఆరాధ్య దేవతలని ఆరాధిస్తూ వాళ్ళకి పూజలు చేస్తూ వీలైనంతగా వ్యక్తిగతంగా కానీ సామూహికంగా కానీ మనం యజ్ఞయాగాదులు చేయాలి. యజ్ఞయాగాదులు చేయడము అంటే ప్రకృతిలోని ఆ ప్రకృతి శక్తులని శాంతింపజేసే విధానం అది చెయ్యాలి. మనం అందరం కలిసి రామనవమి నుండి రామనవమి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, వినాయక చవితి సందర్భంలో నవరాత్రులు, ఇవన్నీ మనకు ఒక అవకాశాలు. ఆయా సందర్భాలలో అందరం చాలా భక్తిగా పవిత్రంగా ఉంటూ సమాజానికి మేలు చేయడం కోసం, మనకి మేలు కావడం కోసం ఎక్కడి వాళ్ళం అక్కడ, ఏ ప్రాంతం వాళ్ళం అక్కడ ఈ యజ్ఞయాగాదులు అవి ఎక్కువ, పూజలు అవి ఎక్కువ చేసి ఆ దేవుళ్ళని మనం ప్రార్థించి గ్రహశక్తుల్ని ప్రశాంతింపజేసి ప్రకృతిలో ప్రకృతిలో మనకి ఎప్పుడూ అనుకూలంగా ఉండే విధంగా ఉంచమని, అలా మనకి ప్రభావం కలిగించమని వారందరినీ ప్రార్థిద్దాం. ఈ విషయాలన్నీ తెలుసుకున్నాక ఇప్పటిదాకా మనం తెలుసుకుంటూ ఇంకా ముందు కూడా ఎక్కువ విషయాలు తెలుసుకుంటూ ఉందాం గురువుగారి నుండి. అప్పటిదాకా సెలవు. యోగమంజరి టీవీ ప్రేక్షకులందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు, శుభాశిస్సులతో స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం భూయాత్.